స్వామి శరణం, అయ్యప్ప శరణం. డిసెంబర్ ఒకటో తేదీ వరకు అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో పచ్చ రవీంద్ర స్వామి పీఠం వద్ద వెయ్యాకుల సత్యనారాయణ గురుస్వామి ఆధ్వర్యంలో ప్రతిరోజు అయ్యప్ప, భవానీ, శివమాలదారులకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు. పదమూడవ తేదీ నుండి పాడేరులో పచ్చ రవీంద్ర స్వామి పీఠం వద్ద ఏర్పాటు చేసిన ఈ భిక్షా కార్యక్రమంలో ఒక పాడేరు భక్తులే కాకుండా ఏ ప్రాంత భక్తులైనా వచ్చి ప్రసాదం స్వీకరించేలా ఏర్పాట్లు చేశారు. అదే సమయంలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు మాత్రమే ఈ నిత్యాన్నదానం జరుగుతుందని భక్తులు గమనించాలని కోరారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. పాడేరు గ్రామంలోని ఈరోజు అనగా బుధవారం నుంచి పదమూడో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటో వరకు కూడా అయ్యప్ప స్వాములకు, శివమాలధారులకు, భవానీ మాలధారులకు నిత్యాన్నదానం అంటే ప్రతిరోజు మధ్యాహ్నం భిక్ష ఏర్పాటు శ్రీ వెయ్యాకుల సత్యనారాయణ గురుస్వామి పీఠం సభ్యుల ఆధ్వర్యంలో ప్రతిరోజు నిర్వహించడానికని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. ఇది ఎందుకంటే స్వాములు ఎవరైనా పొన్నూరు నుంచి వచ్చినా సరే ఈ గ్రామంలో సరైన భోజన వసతి దొరక చాలా ఇబ్బంది పడుతున్నారన్న దృష్టితో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేశాం. అదేవిధంగా స్వాములందరూ కూడా ప్రతిరోజు వచ్చి ఈ యొక్క పవిత్రమైన కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారిని ప్రసాదాన్ని స్వీకరిస్తారని మా పీఠం తరపున సభ్యులందరి తరపున కూడా కోరి ప్రార్థిస్తున్నాము. మరియు ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి జయప్రదం చేసి నిర్విఘ్నంగా జరిపించడానికి మాకు సహాయ సహకారాలు అందిస్తారని పాడేరులో ఉన్న అన్ని పీఠం స్వాములకు కూడా మా పీఠం తరపున అభ్యర్థిస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.